అందరూ కుటుంబాల కలిసి బతుకుతున్నాడు ఎక్కడ బతుకుతున్నాం కుటుంబంలో అందరం కలిసి అని కడుపులో బల్లెవలాగా గాంధీ పక్కన అంబేద్కర్ కూర్చున్నాడు రౌండ్ టేబుల్ ఎక్కడ బతుకుతున్నాం ఏ ఊర్లో బతుకుతున్నాం ఆరు లక్షల గ్రామాల్లో బీసీఎస్టీ త్రివర్ణాల కింద వయసుల కిందూరలో హిందూ పేరుతో బీసీ అంతా అన్నదమ్ముల ఎక్కడ కలిసి బతుకుతున్నాం కలిసి బతకట్లేదు కదా కాబట్టి సామాజికంగా సాంస్కృతికంగా అన్ని రకాలుగా ఎస్సీ ఎస్టీలని శూద్ర వర్గంలో తోసి విద్యలో రాజకీయంలో సమాజంలో అణిచివేసి జ్ఞానం లేకుండా భూమి లేకుండా సంపద లేకుండా అణిచివేస్తున్న వర్గం నుంచి మాట్లాడటానికి మూడవ వాయిస్ బయలుదేరింది లండన్లో అంబేద్కర్ అప్పుడు ఎస్సీ ఎస్టీలకి హక్కులు మొదలైంది రాటం మానవ హక్కులు మరి బీసీలు లేడీ అంబేద్కర్ పక్కన బీసీరా అన్నాడు బ్రిటిషుడు ఎందు అంబేద్కర్ అస్పృశ్యుడు అంట రానివాడు బీసీలో ఎట్లా వస్తున్నారు అంబేద్కర్ పక్షాన రాలేదు మరి వాళ్ళ గురించి కన్నీరు కాల్స్తూనే ఉన్నాడు అంబేద్కర్ నా దగ్గరకు వచ్చిన వాడు తెలుగుదల్ అయితే రానివాడు ఇంకా నాయకుడు కాబట్టి నేను రానివాడిని ఇంకా ఎక్కువ ప్రేమిస్తా అన్నాడు అంబేద్కర్ మరి ఏం చేస్తున్నాడు ప్రేమించి రాజ్యాంగం రాసే అవకాశం వచ్చింది రాజ్యాంగం కమిషన్ వేసుకొని బీసీలంతా తమ తలని లెక్క పెట్టుకొని ఒక విచారణ సంఘాన్ని ఏర్పాటు చేసుకోండి అని మూడు నలభై ఆర్థిక రాసుకొని అంబేద్కర్ చనిపోయింది దానితోటి కాకా కాల కమిషన్ వచ్చింది దాన్ని చెత్తబుట్టలు వేసింది ఎవరు ఎవరైనా ఎవరు ఎవరు భగవంతుడు భారతదేశాన్ని ఆధునిక దేవాలయాలు ఆధునిక భారత జాతి నిర్మాత నెహ్రూ సోవియట్లో సోషలిజం ఎట్లయితే వచ్చిందో అలాంటి భారతదేశంలో సోషలిస్టు నిర్మాతట నెహ్రూ కానీ కాకా కాళకేర్ కమిషన్ అవతల పడేసిండు అంబేద్కర్ బీసీల కోసం రాజీనామా చేసిండు కానీ రాజ్యాంగంలో చేర్చబడ్డ ఆర్టికల్తో మండల్ కమిషన్ వచ్చింది మండల్ కమిషన్ అయింది కాంచిరాం పార్లమెంట్ ముందు గుట్టలాగా గుట్టలు పోసినట్టుగా గోధుమ పిండిని పోసుకొని రొట్టెలు చేసుకుంటా అక్కడే పది పార్లమెంట్ ముందు రెండేళ్ళు కాంచీరామ్ యుద్ధం చేస్తే బోగిలాలు హర్యానా విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ వాళ్ళిద్దరి మధ్య కూడా గొడవ పెట్టించింది కాంచిరామ్ వస్తున్నాడు గౌరీలాల్ నీ మీదికి అన్నాడు విశ్వనాథ్ ప్రభావ్ మరి ఏం చేయాలి కాంచినాం అన్నాడు సింగ్ మండల కమిషన్ అమలు చేయి నీ కుర్చీ కింద మంట పోయితే అన్నాడు కాంచినాం మాటతో విశ్వనాథ్ ప్రసాద్ సింగ్ మండల కమిషన్ అమలు చేసి ఇది కథ